హాయ్ అండి, తెలుగు గార్డెన్కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే మల్లె మొక్క గురించి అండి. మల్లెపూలు బాగా పూయాలి అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. మల్లె మొక్కలు చాలా రకాలు ఉంటాయండి. ఒకటేమో జడ మొగ్గ ఉంటుంది, ఒకటేమో దొంతర మల్లె ఉంటుంది, ఒకటేమో పొట్టిగా ఉండి పువ్వు అంతా దొంతర దొంతరగా ఉంటుంది. తర్వాత ఒకటి గులాబీ మల్లె ఉంటుంది. ఇలా మల్లెపూలో చాలా రకాలు ఉన్నాయండి. జడ మొగ్గ యొక్క కాడ చాలా మందంగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఆ కాడ మందంగా ఉందో మనం అది జడకి గట్టిగా సూదితో గుచ్చినప్పుడు అది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అందుకని అది జడ మొగ్గ అని అంటారు. ఇంచుమించుగా నా గార్డెన్లో కొన్ని రకాల మొక్కలైతే ఉన్నాయి. గులాబీ మల్లె కూడా ఉంది. నేను మీకు చాలా వీడియోస్లో కూడా చూపించాను ఆ మొక్కని. చిన్న చెట్టు అయినా సరే చెట్టు నిండా పువ్వులు ఇలా రావాలి అంటే మొక్క పెరగటమే కాదండి, మనం పూలు రావటానికి కూడా దానికి మనం కొంచెంగా బలాన్ని అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు కూడా ఉత్త నీళ్లు పోస్తే కనుక మొక్క ఏదో పెరుగుతుంది, కానీ ఫ్లవరింగ్ అనేది అంత తొందరగా రాదు, బుషిగా కూడా అవ్వదు. మనం ఎప్పుడైనా బలమైనటువంటి ఫెర్టిలైజర్స్, లిక్విడ్స్ ఇలాంటివన్నీ ఇచ్చినప్పుడు మాత్రమే మొక్క బుషీగా అయ్యి చక్కగా పెరుగుతుంది. ఎప్పుడైతే మొక్క పెరిగిందో అప్పుడు ఫ్లవరింగ్ కూడా మనకి ఈజీగా పెరిగిపోతుంది. చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు, మాకు మొక్క పెరుగుతోంది కానీ పూలు పూయటం లేదు అని. కొన్ని మొక్కలు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, ఎండ తగలకపోవటం వల్ల, మంచి ఫెర్టిలైజర్స్ ఇవ్వకపోవటం వలన, రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల అవి పూలు పూయవు. కొన్ని మొక్కలు చిన్న మొక్కలు అయినా సరే చిగురు పెట్టుకుంటూ మొగ్గలు కూడా వేసుకుంటూ వచ్చేస్తాయి. ఇంతకీ మీకున్న మొక్కకి ఎండ తగులుతోందా లేదా, లేకపోతే మంచి మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తున్నారా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. నేను స్టెమ్స్ పెట్టానన్నమాట. కిందటి సంవత్సరం రైనీ సీజన్లో పెట్టిన స్టెమ్ ఇది. ఇది వేరు మొక్క కాదండి. ఈ స్టెమ్ నుంచి నాకు ఇలా చక్కగా బ్రాంచెస్ అనేది వచ్చేసాయి చూడండి. ఆ బ్రాంచెస్కి పువ్వులు కూడా వచ్చేసాయి. మొక్క ఎంత ఉన్నది అన్నది ముఖ్యం కాదు, కానీ మనకి ఫ్లవరింగ్ ఇస్తుందా లేదా అన్నది ముఖ్యమండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఒక కొమ్మకి 3 మొగ్గలు ఉన్నాయి. అలా ప్రతి కొమ్మకి కూడా మనం ఫెర్టిలైజర్స్ ఇవ్వటం వల్ల మొగ్గలు అనేది వచ్చేస్తాయి. నేను చూపించబోయే ఈ ఫెర్టిలైజరు ఇంతవరకు మీరు ఎక్కడా చూసి ఉండకపోవచ్చు, వింతగా కూడా ఉండవచ్చు. కాకపోతే నాకు తెలీదు, నేను ఒకసారి వేస్ట్గా పోతున్నాయి కదా అని అవన్నీ కలిపేసి మొక్కకి ఇచ్చేసాను అనమాట. దాంతో చిన్న మొక్కకి కూడా నాకు మొగ్గలు వచ్చేసాయి. అందుకే మీ అందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలని వీడియో తీస్తున్నాను. ఇంకా మనం పందిరి మల్లిలాగా వేసుకోవచ్చు, లేకపోతే డాబా పైకి పాకించుకోవచ్చు, లేకపోతే చిన్న కుండీలో కూడా. నేను ఈ చూడండి కుండీ, ఈ కుండీలో కూడా మనం మొక్కని బుషీగా కూడా చేసేసుకోవచ్చు అనమాట. కాకపోతే పందిరి మల్లి, జడమల్లి వచ్చే అంత వాసన మిగతా ఏ మొగ్గలు రావనే చెప్పాలండి. జడ మొగ్గలు చూడండి, మనం జడ వేసినప్పుడు ఎంత సువాసనగా ఉంటాయో కదా. కానీ మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ వల్ల కూడా పువ్వుకి రంగు, వాసన అనేవి కూడా పెరుగుతాయి. మరి కూరగాయ మొక్కలు ఉన్నాయనుకోండి, వాటికి కూడా అంతే కదా. మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ వల్ల కాయ సైజు పెరుగుతుంది, రంగు మారుతుంది, టేస్ట్ కూడా మారుతుంది. మనం ఈ ఫెర్టిలైజర్స్ ఇవ్వటం వలన మొక్కకి కొత్త కొత్త చిగుర్లు రావటమే కాకుండా చిగురు పుట్టటమే అక్కడ మొగ్గతో పుడుతుంది. ఒకవేళ మీకు కానీ ఆ చిగురులో మొగ్గలు లేకపోతే కనుక కొంచెం ఎదిగాక తెలిసిపోతుంది కదా, అక్కడికి ఆ చిగురిని కట్ చేసేసేయండి. ఇంకా వచ్చే చిగుర్లు మొగ్గలతో సహా కలిసి వచ్చేస్తాయి. ఇంకో విషయం ఏమిటంటే ఉత్త చిగురే వస్తుంది అంటే మనం పోషకాలు ఇవ్వకపోతే మాత్రం ఉత్త చిగురులే వచ్చి ఆ మొక్క మొండిగా అయిపోయి అలా పెరుగుతూ ఉంటుంది తప్ప మనకి పూలు అనేది ఇవ్వదనమాట. మొక్కలకి ఎప్పుడూ ఒకే రకమైనటువంటి ద్రావణాలు కానీ, ఫెర్టిలైజర్స్ కానీ, కంపోస్ట్లు కానీ ఇవ్వకూడదండి. మార్చి మార్చి ఇస్తూ ఉండాలన్నమాట మల్లె మొక్కకి. మీకు ఇంకా పూలు రావటానికి పట్టిక వాటర్లో కలిపి అది మొక్కలకి పోయొచ్చు. తర్వాత బనానా పీల్స్ని చక్కగా వన్ డే పర్మెంట్ చేసేసి ఆ వాటర్ని కూడా మొక్కలకి పోయొచ్చు. ఉల్లి పొట్టండి, ఉల్లి పొట్టుని కూడా వాటర్లో డైల్యూట్ చేసి వన్ డే అలా పర్మెంట్ చేసేసి అది కూడా మన మొక్కలకి పోయొచ్చు. ఇలా మార్చి మార్చి ఫెర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు చిన్న కొమ్మ అయినా చిన్న మొక్క అయినా సరే చక్కగా ఫ్లవరింగ్ అనేది వచ్చేస్తుంది. ఇది మాత్రం నిజమండి. ఎప్పుడు కూడా సమ్మర్లో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్కలు హ్యాపీగా తీసుకుంటాయి కదా. ఇప్పుడు నేను చూపించబోయేది కూడా లిక్విడ్ ఫెర్టిలైజరే అన్నమాట. ఇంకా బలానికి ఫెర్టిలైజర్స్ ఇవ్వటమే కాకుండా పెస్ట్ కంట్రోలు అంటే మొక్కకి ఏ రకమైన పెస్ట్లు రాకుండా కూడా మనం ఎప్పటికప్పుడు స్ప్రే చేసుకుంటూ ఉండాలన్నమాట. అలా స్ప్రే చేసుకున్నప్పుడు మాత్రమే మొక్క చక్కగా హెల్తీగా పెరుగుతుంది, మొగ్గలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. చాలామంది మాకు ఫస్ట్ ఫెర్టిలైజర్ గురించి చెప్పండి, ఫెర్టిలైజర్ గురించి చెప్పండి అంటూ ఉంటారు. ఫెర్టిలైజర్ కన్నా కూడా మొక్క ముందు హెల్తీగా పెరగటం ముఖ్యమండి. మీరు మొక్కని హెల్తీగా ఎప్పుడైతే పెంచుకుంటూ ఉన్నారో మీరు ఫెర్టిలైజర్స్ ఇవ్వంగానే చక్కగా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. మీ మొక్క హెల్తీగా లేకపోతే మీరు ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా కూడా నో యూజ్. మొక్కలు పెట్టినప్పటి నుంచి కూడా ఏదో ఒక ఫెర్టిలైజర్ అండి. ఉత్త నీళ్ళైతే మాత్రం ఏ రోజు పోయకండి. ఏదో ఒక ఫెర్టిలైజర్ మీకు ఏది లేదనుకోండి, అలవీరా ముక్కల్ని వన్ డే ఫర్మెంట్ చేసేసి అది డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వండి. మీకు ఇంకా ఏమీ లేదనుకోండి, కిచెన్లో ఉల్లిపాయ తొక్కలు వస్తాయి కదా, వాటిని వన్ డే పర్మెంట్ చేసేసి అది ఇవ్వండి. అలా ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇవ్వండి, కానీ ఉత్త నీళ్లు మాత్రం మొక్కలకి ఇవ్వకండి. అప్పుడు మొక్క హెల్తీగా పెరుగుతుంది. ఇక్కడ కూడా కొమ్మ పెట్టానండి. మొన్న బాగా రైన్ పడుతోంది కదా, ఆ రైన్ టైంలో నేను ఇక్కడ ఒక కొమ్మ గుచ్చాను అనమాట.
ఆ కొమ్మకి కూడా చక్కగా చిగుర్లు వచ్చేసాయి. ఇక్కడ కూడా ఒక కొమ్మ పెట్టాను, ఇంకా అది చిగుర్లు రావాలి. మీరు కొత్త మొక్కలు ప్రిపేర్ చేసుకోవాలి అంటే అది రైనీ సీజన్లోనే సాధ్యపడుతుంది. మనకి ఈ ఫెర్టిలైజర్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం పదండి. అదేనండి, నేను ఎప్పుడూ కూడా సమ్మర్లో మనం ఎక్కువగా కూల్ కూల్గా ఉండటానికి ఏం తాగుతూ ఉంటాము? తీయగా కూల్గా ఉంటుంది కదా, అదేనండి చెరుకు రసం. కూల్ డ్రింక్స్ తాగే బదులు ఈ చెరుకు రసాన్ని కనుక మనం తాగాము అంటే మన హెల్త్కి చాలా మంచిది, మొక్కలకు కూడా చాలా మంచిది. మీరు వాడాక తాగేశాక కాస్త కోస్త మిగిలిపోయిందనుకోండి, దాన్ని ఇలా మన మొక్కలకి వాడేసుకోవచ్చు. కాదండి మేము మొక్కలని ఎక్కువగా ప్రేమిస్తాము, మేము కొని తెచ్చుకుంటాము అంటే ఓకే అండి, చాలా చీప్ అండ్ బెస్ట్ ఈ ఫెర్టిలైజర్. ఈ లిక్విడ్ ఏంటంటే చెరకు రసం అనమాట. ఇది మనకి సమ్మర్లోనే ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. సమ్మర్లో కనుక మీరు ఈ ఫెర్టిలైజర్ ఇచ్చారు అంటే మీ మొక్కలు రైన్ పడంగానే చాలా హెల్తీగా తయారైపోతాయండి. ఇంకా ఈ ద్రావణానికి కావాల్సింది ముడి బియ్యం అండి. అంటే మనం వాడుకునే వైట్ రైస్లో ఎక్కువగా ప్రోటీన్స్ అనేవి ఉండవు కాబట్టి నేను ఇక్కడ ముడి బియ్యాన్ని తీసుకున్నాను అనమాట. అంటే ఒక పట్టు బియ్యం అంటారు చూసారా, ఆ బియ్యం అనమాట అవి ఇవి. ఇంకా మనం రైస్ వాటర్ వాడుతూ ఉంటాము మొక్కలకి. అలా ఈ బియ్యం మనకి ఫెర్టిలైజర్కి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ బియ్యంలో మెగ్నీషియము, మ్యాంగనీసు, కాల్షియము, ఫాస్ఫరస్ చాలా చాలా ఉంటాయండి బియ్యంలో. దీంతో పాటు చాలా విటమిన్స్ కూడా ఉంటాయి. చాలామంది ఇలాంటి బియ్యాన్ని తినటానికి ఇష్టపడరు కదా. ఎందుకు అంటే ఈ బియ్యము కొంచెం కలర్ తక్కువగా ఉంటాయి, కొంచెం గింజ ఉడకంగానే మందంగా ఉంటుంది మెతుకు, అలా అని వాళ్ళు తినటం మానేస్తారు. కాకపోతే ఇది హెల్త్కి చాలా మంచివన్నమాట ఈ ముడి బియ్యం అనేవి. ఈ బియ్యం లేకపోతే కనుక ఎవరి దగ్గరైనా మీరు వాడుకునే బియ్యాన్నే వాడుకోవచ్చు అన్నమాట. ఈ బియ్యాన్ని ఒక చిన్న డబ్బాతో డబ్బా తీసుకున్నా, అంటే మీకు ఉన్న మొక్కలని బట్టి మీరు వీటిని తీసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ మొక్కలు మల్లె మొక్కలు ఉన్నాయండి మాకు, లేకపోతే పెద్ద మొక్క ఉంది అనుకున్నప్పుడు ఎక్కువగా బియ్యం తీసుకోండి. నేను మీకు చూపించడానికి చిన్నగా ఒక చిన్న గ్లాసు లాగా ఉంది ఇది, దాంతో తీసుకుంటున్నాను అనమాట బియ్యాన్ని. ఇందులో మూడో ఇంగ్రీడియంట్ ఏంటంటే వేరుశనగ గుళ్ళు. ఈ వేరుశనగ గుళ్ళలో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. మనకే కాదు మొక్కలకి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. మనం ఏం చేస్తాము, పల్లి ఉండలు కట్టుకుంటాం కదా, ఈ వేరుశనగ గుళ్ళని చక్కగా వేయించేసి దోరగా పల్లీలు అవన్నీ వేసేసి మనం ఉండల్లాగా కట్టుకుంటాం కదా, అవి మనకి చాలా బాగా పనిచేస్తాయండి. చిక్కీలు అని కూడా అంటారు కదా, అవి మన హెల్త్కి ఎంతో మంచిదండి. అలాగే మన మొక్కలకి కూడా ఈ వేరుశనగ గుళ్ళు చాలా బాగా పనిచేస్తాయి. నేను కాసినన్ని వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను. మీ మొక్కల్ని బట్టి మీరు కూడా ఈ పల్లీలని తీసుకోవడానికి ట్రై చేయండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఈ చెరుకు రసం అండి. ఈ చెరుకు రసంలో చాలా ఉంటాయండి. ఇవి మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ బియ్యాన్ని కొంచెం మెత్తగా పొడిలాగా చేసేసుకోండి. ఈ పల్లీలను కూడా మీరు నానబెట్టి మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నా పర్వాలేదు, ముందుగానే పొడి చేసేసి నీళ్ళలో నానబెట్టేసుకున్నా పర్వాలేదు. ఏ మెథడ్ అయినా మీరు ఫాలో అవ్వచ్చు. వీటితో మనం తయారు చేసే ఈ ఫెర్టిలైజరు మన మొక్కల పెరుగుదలకి, మంచి పూత రావటానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ వేసవి కాలం అన్ని రోజులు చెరుకు రసం మీకు ఎన్ని రోజులు దొరికితే అన్ని రోజులు కూడా ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడానికి ట్రై చేయండి. నేను మీకు చూపించాలని పల్లీలని ఇలా మెత్తగా పొడిలాగా చేసేసుకున్నాను. ఇక్కడ బియ్య పిండిని కూడా, బియ్యాన్ని కూడా మెత్తగా పొడిలాగా చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా తయారు చేసేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం కలిపేసి మీ మల్ల మొక్కకి ఇచ్చేస్తూ ఉండొచ్చు చెరుకు రసం తెచ్చుకుని. లేదు అన్నారా, అప్పటికప్పుడు ఈ రెండింటిని కూడా నానబెట్టి మిక్సీ పట్టుకొని చెరుకు రసం కలిపి కూడా తీసుకోవచ్చు. మీ వీలుని పట్టి చేయండి. ఇంగ్రీడియంట్స్ మాత్రం చెరుకు రసము, పల్లీల పొడి, బియ్యంని పొడి చేసినది, ఈ మూడింటిని కలిపి మనం ఇప్పుడు ఫెర్టిలైజర్ తయారు చేసేద్దాం. నేను ఇలా ఒక ప్లాస్టిక్ కంటైనర్లో ఇది ప్రిపేర్ చేస్తున్నా. మీకు ఎలా కుదిరితే అలా దీన్ని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పల్లీ పొడి మొత్తాన్ని కూడా ఇందులో వేసేస్తున్నాం అన్నమాట. ఇది చాలా మంచి ద్రావణం అండి. ఇది మన మొక్కలకి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఈ బియ్యపిండి మొత్తాన్ని కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఇంకా ఫైనల్గా చెరుకు రసం అన్నమాట. ఈ రెండింటిని కూడా బాగా కలిసేలాగా కలిపేసేయండి. మీరు ఎందులో చేసుకున్నా, ప్లాస్టిక్ డబ్బాలో చేసుకున్నా, లేకపోతే మట్టి కుండల్లో చేసుకున్నా, ఎందులో చేసుకున్నా సరే ఇవి మొత్తం చక్కగా మిక్స్ అయిపోవాలన్నమాట. అలా కలిపేసుకోండి. మీరు ఎక్కువ చెరుకు రసం తెచ్చుకున్నారనుకోండి, అంతా వాడక్కర్లేదండి. ఒక చిన్న గ్లాసులు, నేను ఇందులో ఒక 250 ml మాత్రమే పోస్తున్నాను అనమాట. ఇలా పోసి మొత్తాన్ని చక్కగా కలిపేసేయాలన్నమాట. ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకోండి. నేను 1 లీటర్ వాటర్కి మాత్రమే మీకు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా చూపిస్తున్నాను అనమాట. మీరు ఎక్కువగా అయినా చేసుకోవచ్చు, తక్కువగా అయినా చేసుకోవచ్చు. ఈ 1 లీటర్ వాటర్ని ఇలా పోసేసి అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇది 1 లీటర్ వాటర్. ఇదంతా పోసేసాక మొత్తం అన్నీ కలిసేలాగా ఇలా చక్కగా కలిపేసుకోవాలి. బియ్యపిండి, పల్లీ పొడి, చెరుకు రసము అంతా కలిసిపోతాయన్నమాట. మీకందరికీ అర్థమైంది అనుకుంటాను. కాసినన్ని బియ్యము, కాసినన్ని పల్లీలు తీసుకున్నాను. ఒక 150 ml వరకు చెరుకు రసాన్ని తీసుకున్నాను అనమాట. ఇది 1 లీటర్ వాటర్కి సరిపోతుంది. మీకు ఏవైతే కావాలో, ఎంత కొలత కావాలో చూసుకొని ఆ కొలతని బట్టి కూడా మీరు ఇంగ్రీడియంట్స్ని సెట్ చేసుకోండి. దీన్ని మూత ఎలా పెట్టాలి అంటే ఇలా లూజ్గానే పెట్టండి, అంతేగాని గట్టిగా మాత్రం క్లోజ్ చేసేసుకోకండి. ఉదయము సాయంత్రము కూడా ఇలా రోజు కలుపుతూ ఉండాలి. 5 రోజుల పాటు ఇలా క్లాక్ వైజ్ కలిపి ఇలా పెడితే కనుక అసలు చాలా బాగుంటుందండి. పులిసిన వాసన, పుల్లటి వాసనే వస్తుంది కానీ ఏ రకమైన ఇబ్బంది రాదు. ఇందులో మనం పల్లీ పొడి వేసాము కాబట్టి చీమలు అవి పట్టకుండా కాస్త జాగ్రత్తలు తీసుకోండి చాలు. ఇంకా ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది ఎండలో పెట్టకండి, నీడకి పెట్టుకోండి. మీరు ఇంట్లోనో కిచెన్లోనో ఎక్కడైనా పెట్టుకున్నా పర్వాలేదండి, ఏమీ ఇబ్బంది ఉండదు. బ్యాడ్ స్మెల్ కూడా రాదు, పురుగులు కూడా రావు. 5 డేస్ తర్వాత మంచిగా పులిసిన వాసన వస్తుందన్నమాట. ఆ తర్వాత మీరు దీన్ని డైల్యూట్ చేసి 1:5 రేషియోలో, అంటే నేను 1 లీటర్ డబ్బాలో మీకు చూపించాను కదా, ఇలాంటివి 5 డబ్బాలు ప్లెయిన్ వాటర్ కలిపి మొక్కలకి పోయాలి. ఇంకొక విషయం అండి, ఇక్కడ మీరు దీంట్లో పల్లి చిన్న చిన్న పలుకులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మీరు మొక్కల దగ్గర చీమలు వస్తాయి అనుకుంటే కనుక ఫిల్టర్ చేసేసుకోవచ్చు. నేనైతే అలా చేయనండి, ఫిల్టరు యథాతథంగా పోసేస్తాను అన్నమాట. అలా పోసేసి మొక్కలకి వదిలేయచ్చు. లేదంటే మీరు ఫిల్టర్ చేసేసుకుని పిప్పి అది వస్తుంది కదా, అదంతా కొంచెం కుండీలో మట్టిని పక్కకు తప్పించి అందులో వేసి పెట్టేసేసి ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ మొక్కలకి ఇచ్చేయచ్చు. అసలు మీ మల్లె మొక్క మీరే నమ్మరండి, చక్కగా చిగుర్లు పెట్టుకుంటూ మొగ్గలు వేసుకుంటూ వచ్చేస్తుంది అనమాట. ఇలా చిన్న మొక్క అయినా సరే మల్లె మొక్క పూలు బాగా పూయాలి అంటే ఒక్కసారి ఈ ఫెర్టిలైజర్ని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీ మొక్క కూడా చక్కగా బుషీగా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది, మంచిగా ఫ్లవరింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe. Like చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Happy gardening.